వీకెండ్‌లో టైం ఉంటుంది కాబట్టి ఇలా Healthy పునుగులను అయితే చేస్తున్నాను. Healthy అంటున్నాను, పునుగులు అంటున్నాను అనుకుంటున్నారేమో. బయట ఒకే ఆయిల్‌లో మాటి మాటికి ఫ్రై చేసిన పునుగుల్ని కొనుక్కొని తినే కంటే ఇంట్లో ఇలా ఫ్రెష్ ఆయిల్‌లో మనకి నచ్చిన ఐటమ్స్‌తో, అంటే ఇలా స్ప్రౌట్స్‌తో కానీ దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్‌తో చేసుకోవడం చాలా బెటర్ అని నా ఫీలింగ్. అయితే మనం స్ప్రౌట్స్ ఎప్పుడు నానబెట్టినా ఎన్నో కొన్ని మిగిలిపోతుంటాయి కదా! ఆ స్ప్రౌట్స్‌ని మిక్సీ జార్‌లో వేసి పచ్చిమిర్చి, జీలకర్ర, తగినంత ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టేయండి. నా దగ్గర దోశ పిండి ఉంది కాబట్టి కలుపుతున్నాను, లేదంటే డైరెక్ట్ స్ప్రౌట్స్ పిండితోనే వేసేయచ్చు. కొద్దిగా బియ్యం పిండి, ఉల్లిగడ్డల్ని వేసి కలిపి బ్యాటర్ని పక్కనైతే ఉంచాను. ఈ బ్యాటర్ని కొద్దిసేపు పక్కన ఉంచిన టైంలోనే కొబ్బరి ఇంకా పల్లీల చట్నీ చేస్తున్నాను. నేను అప్పుడప్పుడు ఇలా పచ్చిమిర్చిల్ని వేయించకుండానే చట్నీ చేసేస్తాను. చట్నీ చేస్తున్న టైంలోనే ఆయిల్ని వేడి పెట్టేశాను అన్నమాట. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు పునుగులను అయితే వేసేసుకుంటున్నాను. పునుగుల్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే బంగారు రంగు వచ్చేంత వరకు కాల్చుకొని తీసేస్తే సరిపోతుంది. చూడండి, అసలు ఇవి స్ప్రౌట్స్ పునుగులు అన్న విషయమే ఎవరికీ తెలియదు. అంత టేస్టీగా ఉంటాయి. బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీకెండ్లో మీకు టైం ఉన్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి. Healthy పరంగాను, టేస్ట్ పరంగాను చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు మనం తినే వాటిలో కొద్దిగా Healthy ఫుడ్ని యాడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. అసలే ఇప్పుడు ఫుడ్ కల్తీ చాలా అవుతుందని వింటున్నాం కదా! సో అంతో కొంత మన ఫుడ్లో చేంజెస్ చేసుకుంటే మనకి మంచిది. Bye bye.